శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలో నలభై నలభై ఒకటి శ్లోకాలు. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మో అభిభవత్యుత అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులశ్రియః స్త్రీషు దుష్టాసు వార్షేయా జాయతే వర్ణ సంకరః. కులక్షయం వలన సనాతనములైన కులధర్మములన్నీ నశించును. ధర్మము అంతరించిపోయినప్పుడు కులమునందు అంతటను పాపమే వ్యాపించును. ఓ కృష్ణ, అధర్మము పెచ్చు పెరిగిపోయినప్పుడు కులస్త్రీలు మిక్కిలి దూషితులగుదురు. ఓ వార్షేయ, స్త్రీలు దూషితులు అయినచో వర్ణ సాంకర్యము ఏర్పడును అంటున్నాడు అర్జునుడు.